భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా గుంటూరు లాడ్జి సెంటర్లో బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర కుమార్ మరియు బీజేపీ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
భారత్ మాతా కి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి ప్రపంచ మేధావి అంబేద్కర్.
జోహార్ జోహార్, వర్ధిల్లాలి. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేశంలో అంబేద్కర్ గారి ఆశయాలు సాధన కోసం కృషి చేస్తున్న పార్టీ కానీ వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ కూటమి తప్పితే ఇంకెవరూ లేరు అని కూడా సగర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ దేశానికి అత్యున్నతమైన పదవి ఏదైతే ఉందో రాష్ట్రపతిగా కూడా ముర్ము గారిని ఎంపిక చేయడం, ఒక ఎంపిక చేయడంతో పాటు మరి అనేక మంది పద్మశ్రీ కానీ పద్మ విభూషణలు కానీ కూడా అట్టడిగిన వర్గాల వారిని ఎత్తికి మరీ వారి యొక్క గుర్తించి వారిని గౌరవించడం ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఇంత అభివృద్ధి చేస్తూ ఉంటే అట్టడిగిన వర్గాల వాళ్ళకి అనేక సంక్షేమ ఫలాలు తీసుకొచ్చి మరి ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఇరవై ఏడు సంక్షేమ పథకాలని రద్దు చేసి వారిని జీవితాలని చిన్నాభిన్నం చేసింది. ఏదైతే వారి జీవితాల అభ్యున్నతి కోసం వారు ఆశయాలు సాధించి అనేక సంక్షేమ పథకాలు పెట్టి ఇరవై ఏడు సంక్షేమ పథకాలని ఎందుకు రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి అని ఈ రకంగా ప్రశ్నిస్తున్నాం. మీరు మాట్లాడితే మేము ఎస్సీ ఉన్నాము అని తల నురిమి ముద్దు పెట్టడం కాదు, వారి జీవితాల్లో ఆనందం తీసుకొని రావాలి. అంబేద్కర్ సాక్షిగా చెబుతున్నాం, ఇరవై ఏడు ఏదైతే రద్దు చేసిన పథకాలు ఉన్నాయో తక్షణం కూడా మీరు అమలు చేయాలి.
జీవిత చరిత్రకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా కీర్తి తీసుకురావాలని చెప్పి ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు పంచతీర్థ అనే పథకం ద్వారా వారి జీవిత విశేష ఘట్టాలను ప్రజలకు తెలియజేసే విధంగా కృషి చేస్తుంటే, ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎస్సీల ఓటు బ్యాంకు పైన ఆధారపడి అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి సంబంధించిన సంక్షేమ పథకాలు మొత్తాన్ని రద్దు చేసి ఆయన తన సొంత పథకాలుగా మార్చుకొని వాటిని ప్రచారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎస్సీలకు సంబంధించిన సప్లాన్ నిధులను కూడా తన నవరత్నాలకు మళ్లించి ఎస్సీల అభివృద్ధిని తిరిగి మళ్ళీ వందేళ్ల వెనక్కి తీసుకున్నటువంటి ఘనత ఎవరికైనా ఉంది అంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా కేంద్రంలో మూడోసారి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వస్తారు. ఆ విధంగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో దళితులకు వెనకబడితనాన్ని పూర్తిగా రూపుమార్పి వారిని నవ సమాజానికి అలాగే సమాజ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తారని తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తారు.